గాడిద పాలు అమ్మే వాళ్ళకి అదృష్టం బాగుండి కొనేవాళ్ళు కనుక ఎక్కువగా దొరికారనుకోండి, కోటీశ్వరులు అయిపోవడం ఖాయం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఇప్పుడు ఈ గాడిద పాలు అమ్మే ఆవిడ చెప్పిన మాటలు విన్న తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. గాడిద పాలు ఎంత అంటే చిన్నపిల్లలకైతే 300, పెద్దవాళ్ళకైతే 400 అంట దాని ఖరీదు. దాదాపుగా ఒక 50 ml కూడా లేదు, ఒక 20 ml లేదా 30 ml ఇస్తున్నారంతే. అంటే ఒక లీటర్కి దాదాపుగా 30 ఇంకా 40 మందికి ఇవ్వవచ్చు. అంటే చిన్నపిల్లలకు ఒక 40 మందికి ఇస్తే దాని ఖరీదు ఎంత అంటే 12,000. అదే పెద్దవాళ్ళకి అయితే 16,000. వాళ్ళు బాగా మేత పెట్టి బాగా ఏమన్నా సౌకర్యం చేశారంటే టోటల్ డే అంతా కలిపి ఒక అర లీటరు లీటరు ఇవ్వవచ్చు. అవి గాడిద పాలు కదా, మరి ఎక్కువ ఇవ్వవు. అంటే దాదాపుగా ఒక రోజుకి 10,000 ఆదాయం. కొనేవాళ్ళు ఉండాలి. కొనేవాళ్ళు ఉంటే ఒక రోజుకి 10,000 దాకా ఆదాయం. అంటే నెలకి 3 లక్షలు. ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా పనికిరాడేమో. అది ఏమి పెట్టుబడి లేదు, పెట్టుబడి చాలా తక్కువ. ఒక నెలకి 3 లక్షలు అంటే ఆదాయం లెక్కేసుకోండి. అది కొన్ని ఆరోగ్యానికి మంచిది అని ఇంకొన్ని వీళ్ళు కూడా కొన్ని పొడులు కూడా వేసిస్తారన్నమాట దాంట్లో. మొత్తానికి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?